Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. రొటీన్ అండి, డైలీ రొటీన్గా నేను వార్తలు రాస్తుంటే సడన్గా ఒక కామెంట్ వచ్చింది మన యూట్యూబ్ ఛానల్ కింద. సో అదేంటంటే నేను చూస్తే అందులో ఒక కామెంట్ ఉందండి, what is the difference between investment and savings అని చెప్పి మిత్రుడు క్వశ్చన్ అడిగాడు. అంటే పొదుపుకి పెట్టుబడికి డిఫరెన్స్ ఏంటని చెప్పి. సో నేను ఈ ఒక ముక్కలో చెప్పేస్తాను, ఎందుకంటే మనకు నార్మల్గా ఫైనాన్స్ కోసం ఎక్కువ మాట్లాడతాం కాబట్టి. కానీ ఈ పొదుపు పెట్టుబడి చెప్పే ముందు నా పర్సనల్గా ఒక విషయం చెప్తాను. అంటే నా లైఫ్లో జరిగిన ఒక విషయం అనమాట. చాలా మిత్రులు అడుగుతుంటారు, నీ పర్సనల్ మ్యాటర్లు చెప్పు, మీ ఊరు చూపించు, ఇల్లు చూపించు అని చెప్పి. సో అయితే నా లైఫ్లో పర్సనల్గా జరిగిన ఒక విషయం చెప్తానండి. నాకు స్టార్టింగ్లో చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ట్రబుల్స్, అప్పులు చేసిన వాళ్ళేమో అమ్మల్ని అప్పలు బూతులు తిట్టడం ఇలాంటివి కూడా నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. సో తర్వాత నేను 2000 సంవత్సరంలో ముంబై వెళ్ళిపోయానండి. ఒక క్రెయిన్లో హెల్పర్గా జాయిన్ అయ్యాను. సో అయితే తక్కువ జీతం, 1800 జీతం. అయితే మా కంపెనీ ఓనర్కి అదే క్రెయిన్కి నైట్ కూడా వర్క్ ఉంటే కనబడి నన్ను నైట్ కూడా చేయమన్నాడు. 500 ఎక్స్ట్రా ఇస్తానంటే 2300 జీతానికి నేను రాత్రి పాలు పనిచేసేవాడిని, రెస్ట్ లేకుండా అనమాట, కేవలం 500 రూపాయల కోసం. అయితే నాకు ఒక కోరిక ఉండేది ఎప్పుడంటే కారు సొంతంగా కారు కొనుక్కోవాలని కోరిక బలంగా ఉంది. కారణం అంటే దాని కూడా ఒక కారణం ఉంది. ఎందుకు కారు కొనుక్కోవాలంటే, ఒకప్పుడు ఒకసారి మా క్రెయిన్ పక్కన ఒక కారు వచ్చి ఆగిందండి. మంచి కారు, చాలా బాగుంది. దాన్ని అప్పుడు నేను మన హెల్పర్ అంటే ఆయిల్ బట్టలు ఉంటాం కదా, ఆ కారుని ముట్టుకోవడానికి ట్రై చేశాను. ఆ కారు మరి అతను ఓనర్ డ్రైవర్ తెలియదు కానీ అతను ఇందులో అన్నాడు, తెర అవకాశం ఏ సలే అసుకో చూడనీకి వెళ్ళి మచ్చు అన్నాడు అనమాట. అంటే నీ బతుకు సరిపోదురా కారు ముట్టుకోవడానికి అన్నాడు అనమాట. ఆ మాట మాత్రం బాగా గుచ్చుకుంది నాకు, ఇక్కడ మైండ్లో బాగా గుచ్చుకుంది. సో ఏముందిరా కార్లు, ఏమో మనం కారు కొనలేమా, ఎంత పనికిరాని వాళ్ళమా అని చెప్పి మనసులో మాత్రం కారు కొనాలి, డబ్బులు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, బంగారం కొనుక్కోవాలి, ఈ కోరికలు కాదు, కారు కొనాలి, ఎలాగైనా సరే కారు కొనాలి. సో అయితే కంపెనీలో ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు సీరియస్ ఉన్నారు, అందుకే వాళ్ళు అడిగారు అనమాట, కారు కొనాలి, ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే ఎక్కువ పని చేయమన్నారు. ఎక్కువ పని చేయి, ఎక్కువ డబ్బులు సంపాదించి కారు కొనుక్కో, ఇదే లాజిక్ అనమాట. అలాగే చెప్పేవారు. నేను డే అండ్ నైట్ రెస్ట్ లేకుండా పని చేసేవాడిని. అప్పుడే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు దాచుకునేవాడిని. ఆ డబ్బులతో కారు వచ్చేది రాదులేండి. ఈ 1800 జీతానికి ఇంటికి పంపించి మిగిలిన డబ్బులతో ఎక్కడ కారు కొనేస్తాం. కానీ అయితే నాకు అప్పుడు లక్కీగా దుబాయ్కి అవకాశం దొరికింది. దుబాయ్ వెళ్ళాను. దుబాయ్లో పర్లేదు, not bad salary, కానీ కారు కొనుక్కునే శాలరీ కాదు, కానీ not bad. అయితే ఇది ఇలా ఉండగా ఇది అక్కడ కూడా కొంత కొందరు పరిచయం అవుతుంటారు కదా, చాలామంది అడుగుతుండేవాడిని, మనీ ఎక్కువగా సంపాదించాలి, ఎక్కువ సంపాదించాలి, ఏం చేయాలి, ఏం చేయాలి. అందరి పీపుల్ థాట్ ఒకటే, మంచి శాలరీకి వెళ్ళు, మంచి పని నేర్చుకో, ఎక్కువ ఎక్కువ శాలరీ వచ్చే జాబ్ చేసుకో, మంచి స్కిల్ నేర్చుకో, ఇలాంటివి అది కూడా కరెక్టే కావచ్చు, కానీ ఇలాంటివి చెప్తుంటారు అనమాట. అంటే మ్యాక్సిమం పీపుల్కి ఏంటంటే ఫైనాన్షియల్ అవేర్నెస్ లేదు. ఏదో ఉద్యోగం చేస్తున్నావా, జీతం వచ్చిందా, ఇంటికి పంపేస్తున్నావా, ఈ టైప్ తప్ప. తర్వాత అండి నేను 2008లో నాకు ఒక ఫ్రెండ్ ద్వారా ఒక ఫ్రెండ్ బుక్ చదవమన్నాడు. ఇలాంటి మాటలు మాడుతుంటే ఆ బుక్ పేరు ఏంటండి, ఇది రిచ్ డాడ్ పూర్ డాడ్. ఈ బుక్ చదివిన తర్వాత మైండ్ మెచ్యూరిటీ స్టార్ట్ అయింది నాకు. సో ఈ బుక్లో ఏముంటుందంటే, నువ్వు డబ్బు కోసం పనిచేయడం కాదురా బాబు, డబ్బు చేత నువ్వు పని చేయించు, అప్పుడు లైఫ్ సెట్ అవుతుంది. నువ్వు కారు కొనుక్కుంటావు, బంగ్లా కొనుక్కుంటావు, బంగారం కొనుక్కుంటావు, అప్పుడు కొనుక్కో, ఫస్ట్ డబ్బు చేత పనిచేయడం నేర్చుకో అని చెప్పి ఈ బుక్లో ఉంటుందండి. సో అప్పుడు ఈ బుక్ చదివిన తర్వాత మైండ్ మెచ్యూరిటీ స్టార్ట్ అయింది. డబ్బు చేత పని చేయించాలంటే ఏం చేయాలి, డబ్బు చేత పని చేయాలంటే ఏం చేయాలి. వడ్డీకి ఇచ్చేవాడిని, వడ్డీ మనం డబ్బులు ఇచ్చినప్పుడు మావా బావా బావా సూపర్ రానివారు, తిరిగి డబ్బులు అడిగితే గొడవలు. సో ఇది సెట్ అయ్యేది కాదు. తర్వాత అర్థమైంది, డబ్బు చేత పని చేయించాలంటే షేర్ మార్కెట్ ఒకటే దారి. మనం పడుకుని నిద్రపోతున్నా కూడా డబ్బులు పనిచేస్తాయి షేర్ మార్కెట్లోనే. సో అప్పుడు షేర్ మార్కెట్ చేయడం మొదలెట్టాను. కరెక్ట్గా సెట్ అయింది. కరోనా వచ్చిన తర్వాత షేర్ మార్కెట్ భూమి అందుకుందనమాట. అప్పుడు నేను పెట్టిన డబ్బులు డబల్ డబల్ తిరిగి వచ్చాయి. సో డబ్బులు అప్పుడు <clears throat> నేను కొన్న కారు మీకు తెలుసు, నా ఫ్యామిలీ పొజిషన్ కూడా మీకు తెలుసు ఇప్పుడు. సో అంటే అంత లేని పొజిషన్ నుండి నేను పర్లేదు, not bad, పెద్దగా ఏం కాదు, not bad. ఈరోజు ఆర్థికమైన సమస్యలు నా భార్య పిల్లలకి రావాలంటే నన్ను దాటుకుని వెళ్ళాలి. నన్ను దాటంది ఆర్థికమైన సమస్యలు వాళ్ళకి రావు. సో అటువంటి పొజిషన్ని క్రియేట్ చేసి ఉంచాను. సో కారణం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి సేవింగ్స్కి తేడా చెప్తాను వినండి. ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే మీ డబ్బు మీకోసం పనిచేస్తుంది. మీరు నిద్రపోతున్నా మీ డబ్బు మీకోసం పనిచేస్తుంది. సేవింగ్ చేశారు అనుకోండి, డబ్బు బ్యాంకులో పడుకుంటుంది, డబ్బు బ్యాంకులో పడుకుంటుంది. సో డబ్బు ఏం పనిచేయదు. ఇన్వెస్ట్మెంట్కి సేవింగ్స్కి ఇదే తేడా. సో అయితే నేను చెప్పింది ఏంటంటే ఈ బుక్లోని కొన్ని పాయింట్లు ఉంటాయి. ఈ బుక్లో ఉన్న మెయిన్ పాయింట్ ఏంటంటే ఇదే పాయింట్, డబ్బు కోసం నువ్వు పనిచేయడం కాదు బ్రదర్, డబ్బు చేత పని చేయించు. సో ఇందులోని ఒక రెండు పాయింట్లు చెప్తాను, మరీ ఎక్కువ చెప్తే వీడియో పెద్ద అయిపోద్దండి. సో ప్రమాదాలను ఎదుర్కోవడానికి ఇష్టపడిన వాళ్ళు తమ డబ్బుని బ్యాంకులో వేసుకుంటారు. అంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా ఒక రిస్క్ ఉంటుంది అనమాట. ఈ రిస్క్ను ఎదుర్కోవడం చేతకాని వాళ్ళు ఏం చేస్తారంటే తమ డబ్బుని బ్యాంక్ అకౌంట్లో వేసుకుంటారు. సో నెక్స్ట్ ఇంకో పాయింట్ ఉంటుంది, యజమాని కావాలంటే, యజమాని అంటే కారుకో బైక్కో ఇంటికో కాదండి, డబ్బుకి మీరు యజమాని కావాలి అంటే దానికన్నా మీరు తెలివైన వాళ్ళు అయి ఉండాలి. డబ్బుకి మీరు యజమాని కావాలంటే మీరు డబ్బు కన్నా తెలివైన వాళ్ళు అయి ఉండాలి. అప్పుడు అది మీరు చెప్పినట్టు నడుచుకుంటుంది, మీ మాట వింటుంది. సో దానికి మీరు బానిసగా మారకుండా దాని చేత మీరు పని చేయించుకోవచ్చు. చూడండి, చాలామంది పీపుల్ నాకు ఎంత జీతం వచ్చేస్తుంది, అది సంపాదించేసుకుని యాపిల్ ఫోన్ కొన్నాను, బైక్ కొన్నాను, బుల్లెట్ కొన్నాను అనుకుంటారు. సో వాళ్ళకి వాళ్ళ చేత అది కొనిపించాలంటే డబ్బు బానిసత్వం అండి. డబ్బు వాళ్ళ చేత బానిసలా పనిచేస్తుంది. సో మనం రెస్ట్ తీసుకోవాలి, డబ్బు పనిచేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో సెటిల్ అవ్వాలంటే మీరు రెస్ట్ తీసుకోండి, డబ్బు చేత పని చేయించండి. మీ కళ్ళ ముందు కనపడే వాళ్ళందరూ కూడా ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది, యాక్టివ్ ఇన్కమ్ కాదు, ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. సో ఇదండి సంగతి. చూడండి ఈ బుక్లో చూడండి, ఎక్కడికక్కడ నేను గీతలు పెట్టి ఉంచాను. అంటే మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ప్రతి చోట నేను ఇలాగా గీతలు పెట్టించాను అనమాట. గీతలు మీకు కనపడుతున్నా లేదు వీడియోస్లో, ఎందుకంటే రేపొద్దున ఈ బుక్ పెద్ద అయ్యాక మా పిల్లలు చదవాలి.
వాళ్ళకి వాళ్ళు నాకులాగా బుక్ అంతా చదవకుండా కానీ ఇంపార్టెంట్ పాయింట్లను చదువుతారు కదా, ఎందుకంటే ఈ తరం పిల్లలు అంత మనంత ఓపిక ఉండదు కదండి. సో ఇలాగ ఇంపార్టెంట్ పాయింట్ ప్రతిదీ టైప్ చేసి ఇక్కడ రాసి పెట్టి ఉంచాను అనమాట. రేపు మా పిల్లలు పెద్ద అయ్యాక ఈ బుక్ చదవాలని చెప్పి ఈ బుక్ అప్పటి నుంచి దాచి ఉంచుతున్నాను. సో అయితే నేను ప్రతిరోజు పడుకునేటప్పుడు వాళ్ళకి పక్క తీసుకుని అని ఏదో పాయింట్ చెప్తూ ఉంటాను నేను ఇందులో నుంచి. ఆ చదవాల్సిన అవసరం మేక నేనే చెప్పేస్తాను. సో మీ పిల్లలు కూడా నేర్పండి. డబ్బుల కోసం పనిచేయడం కాదు బాబు, డబ్బు చేత పని చేయించండి. సేవింగ్ చేస్తే డబ్బు పడుకుంటుంది, ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బు పరిగెడుతుంది. ఇది దానికి దీనికి డిఫరెన్స్. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.